Yes Raja, yes Raja.
మన ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు. Praise the lord. దావీదు కీర్తన 109:4 వచనంలో నేను మానక ప్రార్దన చేయుచున్నాను. ఇది ఈరోజు వాగ్దానం. మన జీవితాలలో చాలాసార్లు మనము తొందర తొందరగా ప్రార్థన చేసుకుని వెళ్ళిపోతుంటాం, తొందర తొందరగా దేవునితో మాట్లాడి వెళ్ళిపోతుంటాం. కానీ మన ప్రార్థన కొన్ని సందర్భాల్లో నిమిషాలలో ముగించాలనుకుంటాం, సెకండ్లలో ముగించాలనుకుంటాం. కానీ నిజానికి ఒక మాట చెప్పాలంటే, నువ్వు దేవునితో మాట్లాడడానికి ఎంత సమయాన్ని అయితే వెచ్చిస్తావో అంతగా దేవుడు నీ ద్వారా ప్రజలతో మాట్లాడతాడు. ఆమేన్. దేవునితో మాట్లాడకుండా నువ్వు ప్రజలతో మాట్లాడలేవు. కారణం ఏంటంటే, జార్జ్ విట్ఫీల్డ్ అనేటువంటి ఒక గొప్ప దైవజనుడు తాను మంచులో అనేక రాత్రులు సాగిలపడి దేవుని సన్నిధిలో ప్రార్థించేవాడు. తాను ఎంతగా ప్రార్థించేవాడంటే, ఆ మంచులో అనగా తాను గడ్డ కట్టుకుపోయినంత కూడా చలిలో తను ప్రార్థించడం ప్రారంభించేవాడు. అవును, నువ్వు మోకాళ్ళ మీద ఉండగలిగితేనే నీవు ఎదగగలవు. నువ్వు మోకాళ్ళ మీదనే నీ యొక్క జీవితాన్ని కానీ, పరిచర్యను కానీ, కుటుంబాన్ని కానీ వ్యక్తిగతంగా ఆత్మీయంగా నువ్వు కట్టబడగలవు. ఎప్పుడైతే నువ్వు మోకాళ్ళు నీ యొక్క మోకాళ్ళు భూమిని తాకుతాయో అప్పుడు నీ తల పరలోకానికి ఎత్తబడుతుంది. హల్లెలూయా. ఏకాంతాన్ని ప్రేమించినటువంటి ఏ వ్యక్తి కూడా ఇప్పుడు దాకా అభివృద్ధి చెందినట్టు ఆధారాలు లేవు. అందుకే యేసు ఆ రాత్రంతయు ప్రార్థనలో ఒంటరిగా గడిపిందని రాయబడింది. ఆయన ప్రార్థన చేయడానికి ఏకాంతంగా అరణ్య ప్రదేశంకి వెళ్ళి అక్కడ ప్రార్థన చేసును అని రాయబడింది. అవును, ఏకాంత సమయంలో దేవుడు నీతో మాట్లాడే సమయం, దేవుడు నిన్ను దర్శించే సమయం, దేవుడు నిన్ను నీతో ముచ్చటించే సమయం, దేవుడు నిన్ను కలుసుకునే సమయం. కాబట్టి ఈ సమయంలో నా దేవుని యొక్క ఉద్దేశం ఏంటో తెలుసా? నేను మానక ప్రార్థన చేయుచున్నాను. నీ ప్రార్థన ఈరోజు నీకు విజయాన్ని తీసుకొస్తుంది. నీ ప్రార్థన నీ జీవితంలో అద్భుతాన్ని చేస్తుంది. నీ ప్రార్థన నీ కుటుంబంలో స్వస్థతను తీసుకొస్తుంది. నీ ప్రార్థన నీ జీవితాన్ని మార్చడమే కాకుండా అనేకులకు నిన్ను ఒక ఆశీర్వాదకరమైన వ్యక్తిగా ఉంచుతుంది. అటు దైవికమైన కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. Praise the Lord.